అందరికీ శుభోదయం. ధ్వజస్తంభం గ్రహిస్తున్న ఓజశక్తిని గ్రహించే విధానం. 49 సంవత్సరాలుగా ఉన్నవాటితో సర్దుకుపోతూ సంసారాన్ని ఉన్నత స్థితికి తెచ్చిన భార్యకు 50వ పెళ్లి రోజు సందర్భంగా చిరు కానుకగా దక్షిణ భారతదేశంలోని 8 పుణ్యక్షేత్రాల దర్శనాన్ని కానుకగా ఇద్దామని సంకల్పించాము. తిరుచి కేంద్రంగా చేసుకొని విమానంలో వెళ్ళి విమానంలో వచ్చేసాము. ముందుగా శ్రీరంగంలోని రంగనాథ స్వామిని 3 రోజులు సేవించుకున్నాము. ఆదిశేషునిపై పవళించి ఉన్న స్వామిని సేవిస్తున్న లక్ష్మీదేవి నాభి నుండి ఉద్భవించి పరమాత్ముని ఆజ్ఞ మేర జగత్తును సృజిస్తున్న బ్రహ్మతో కూడిన ఆ విగ్రహం మరియు ఒకే శిలను అతి పెద్దదైన గరుత్మంతునిగా రూపొందించడం అనేది అక్కడి మహా అద్భుతాల్లో ప్రధానమైనవి. రెండవది జంబుకేశ్వరంలోని జలరూప లింగేశ్వరిని దర్శించాము. మూడవది పవిత్రమైన కావేరీ మాతను దర్శించి సంస్కార మాలిన్యాన్ని శుభ్రపరచుకొని దివ్యత్వాన్ని గ్రహించగల అర్హతను పొందగలిగాము. నాలుగవది భారతీయులు గర్వించదగ్గ అతి పెద్దదైన ఆలయ గోపురము, మహా అద్భుత ప్రాకారాలు, గోపురాలు, మహానందితో అలరారుచున్న తంజావూరు బృహదీశ్వరాలయమును దర్శించి స్థితిని ఔన్నత్యపరచుకోగలిగాము. ఐదవది మధురలోని దేవీ దేవతలకు సైతం శక్తినిస్తున్న మీనాక్షి అమ్మను దర్శించి ప్రక్కనే ఉన్న అతి వైభవ శిల్పకళా సంపదను పొందుపరుచుకున్న సుందరేశ్వరుని దర్శనానికి రెండు కళ్ళు చాలవనిపిస్తుంది. ఆ శిల్పకళను వదిలి బయటికి రాలేము. ప్రతి శిల్పము జీవం కలదిగా మనల్ని చూస్తున్న అనుభూతి కలిగిస్తుంది. ఆరవది తల్లిదండ్రుల సిఫార్సులతో పెరయూర్పట్టిలోని తనయుడైన గణేశ్వరుని దర్శించి అంతరంగమందు నెలకొని మనల్ని పోషిస్తున్న గుణాలకు శక్తిని చేకూర్చగలిగాము. మనసుతో సంభాషించగల వారికి ప్రాకారమందు నడిచేప్పుడు పాదాల క్రింద ఉన్న ప్రతి బండరాయి సైతం కొన్ని వేల సంవత్సరాలుగా నడిచిన మహాత్ములు భక్తుల నుండి గ్రహించి పదిలపరుచుకున్న దివ్యశక్తితో అధముల పాప పంకిలాలను శుభ్రపరుస్తూ దివ్య దర్శనానికి అర్హులను చేస్తూ పరమాత్ముని సేవించుకుంటున్నాయనిపిస్తుంటుంది. వాటికి సైతం నమస్కరించుకుంటూ శారీరక బాధల నుండి ఉపశమనాన్ని పొందిన అనుభూతికి లోనవుతాము. ఏడవది కుంభకోణంలోని సారంగధరుని సేవలో ఉన్న లక్ష్మీ అమ్మ దృష్టిని మా వైపు ఆకర్షించుకొని లోటు రానియని అభయాన్ని పొందిన తరువాత ఎనిమిదవదైన చిదంబరంలో నెలకొన్న రూపరహిత ఆకాశతత్వ నటరాజ జగదోద్ధారకుని దర్శించుకున్నాము. చిదంబరంలోని ధ్వజస్తంభం భూమికి కేంద్రంగా ఉందని, దాని నుండి ఓజశక్తి ప్రసరిస్తున్నదని ఋషులు చెప్పిన సత్యాన్ని శాస్త్రజ్ఞులు ధృవపరిచారు. అయితే ఆ శక్తిని గ్రహించగల అర్హత ఎవరికి వారు పొందాలి. ఆ శక్తిని మనలోని క్షేత్రాలు గ్రహించగలిగే విధంగా మనసును నియంత్రించాలి. అందుకొరకు అద్భుతమైన శిల్ప సంపద గల 1000 స్తంభాల మండపమందు ధ్యాన ముద్రలో కూర్చొని బీజాక్షరాలతో ఒక్కొక్క క్షేత్రాన్ని జాగృతపరచడం ద్వారా అవి ఓజశక్తిని గ్రహిస్తాయి. వాటి నుండి మన స్థితి శక్తిని గ్రహిస్తూ దివ్యస్థితిని పొంది ఆకాశతత్వ నటరాజ మహాదేవుని కృపకు పాత్రులవుతాము. కృపా ఫలితంగా ఆశిస్తున్న లక్ష్య సాధనకు కావలసిన విధంగా సంస్కారం సంస్కరించబడుతుంది. ప్రసాదించబడ్డ సంస్కారాన్ని భోగించే నిమిత్తమై పొందిన ఆధ్యాత్మిక ఆనందానుభవాలని వెంట తెచ్చుకొని ఇంటికి చేరుకోగలిగాము. మేము వెళ్ళినవి పవిత్ర దినాలవటం వల్ల, భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల అన్ని చోట్ల దర్శనానికి ఎక్కువ సమయం నిరీక్షించాల్సి వచ్చింది. నిరీక్షణ దివ్య దర్శనానికి కావాల్సిన సహనమనే వరాన్ని కలిగిస్తుంది కదా. చేసిన పుణ్యఫలానికి భారతదేశంలో మానవులుగా పుట్టగలిగాము. పుణ్యక్షేత్రాలను దర్శించుకోగలుగుతున్నాము. ఈ జన్మలో చేసుకున్న సత్కర్మలకి సార్థకతగా పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలనిపించడం ఒక ఎత్తుగా భావించవచ్చు. ఏదో ఒక మహాత్ముని దర్శన భాగ్యంగా దివ్యత్వాన్ని చూడగల అర్హత కలిగిన కళ్లకు మానవాతీతులచే నిర్మించబడ్డ మహా అద్భుత ఈ క్షేత్రాల్లోని ప్రతి శిల్పం జీవం కలదై మనల్నే చూస్తున్న ఆనందానుభూతిని కలిగిస్తుంటాయి. చూడలేని వారు రాజుల సంపద రాళ్లపాలు అని అంటారు. ఈ కళ్లతో చూడలేని మన అంతరంగ క్షేత్ర దర్శనాన్ని మహర్షుల తప ఫలంగా దర్శింపజేసిన భారతీయ సనాతన సంపదను తరతరాలకు పదిలపరచగలిగి ఈరోజు కాకపోతే మరో రోజు చూడగల శుభ సమయం రాగలదని భావించి ఎన్నో త్యాగాలను సహించి శిలను శిల్పంగా మార్చి తమ ప్రాణంతో ప్రాణప్రదమొందించిన మహాత్ములను పోషించిన ఆ రాజులు కారణజన్ములు. ఇదండి మా యాత్రా విశేషాలు. మరి ఇప్పటికీ సెలవు. ప్రేమతో Banda Subrahmanyam.